నెల్లూరు, ప్రకాశం జిల్లాలలో మంచినీటి దాతగా, విద్యా ప్రదాతగా పేరు పొందిన స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి సేవలు చిరస్మరణీయమని మాజీ శాసనసభ్యులు సివి శేషారెడ్డి, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ చెంచలబాబు యాదవ్, విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి అన్నారు. నెల్లూరు నగరంలోని ఎస్ టూ థియేటర్ కాంప్లెక్స్లో మాగుంట సుబ్బరామిరెడ్డి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు కనకట్ల ముదిరాజ్, రఘురాం ముదిరాజ్ తదితరులు మాగుంట సుబ్బరామిరెడ్డికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పుట్టా విజయ్ కుమార్ రెడ్డి, సూర్యనారాయణ రెడ్డి, టి బాలసుధాకర్, ఓబుల్ రెడ్డి, పత్తి రవీంద్ర, విజయభాస్కర్, పెంచలయ్య, ఎస్ టూ సిబ్బంది, మాగుంట సుబ్బరామిరెడ్డి అభిమానులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాగుంట స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు చనిపోయి ఇరవై సంవత్సరాలు ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అందరం మేమందరం ఇక్కడ కలుసుకోవటం జరిగింది. ముఖ్యంగా ఆ మహానుభావుడు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసిన ఘనత ఆయనకే ఉంది. ఆ పాత రోజు ఆ రోజుల్లో ఒంగోలులో తాగునీటి సమస్య తీవ్రంగా ఉన్న రోజుల్లో కూడా తాగునీటి ఆ సమస్యను ఎట్ట పరిష్కరించాలని వ్యాన్లు పెట్టి నీటి తాగునీటి సరఫరా చేసిన వ్యక్తి. అదేవిధంగా కాలేజీలు ఎన్నో కాలేజీలు పెట్టి ప్రజా బిడ్డలకి చదువులు ఏర్పాటు చేసిన వ్యక్తి. అటువంటి మహోన్నత వ్యక్తి ఆత్మ ఎప్పుడు శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సుబ్బరామిరెడ్డి గారు కీర్తిశేషులు, ఒంగోలు మాజీ పార్లమెంట్ సభ్యులు, ఇరవై తొమ్మిదవ వర్ధంతి. దాదాపు మూడు దశాబ్దాలుగా ఆయన చనిపోయి మూడు దశాబ్దాలైనా ఈనాటికి కూడా మరపురాని వ్యక్తి, మరువలేని వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మెట్ట ప్రాంత ప్రజల ఆశాజ్యోతి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. ఈరోజు ఆయన పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు ఉదయగిరి, కందుకూరు, కలిగిరి, సిఎస్పురం లాంటి మెట్ట ప్రాంతాల్లో సంతనూతలపాడు అనేక గ్రామాల్లో ఆ రోజుల్లో గుక్కెడు మంచినీళ్ళు లేక ప్రజలు అల్లాడుతున్నటువంటి రోజుల్లో దాహదర్దించినటువంటి గొప్ప నాయకుడు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గ మాకు ఆ రోజు మా పార్లమెంట్ సభ్యులు ఒంగోలు ఉండబట్టి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు మా పార్లమెంట్ సభ్యులుగా కొనసాగారు. ఆందోళనలో ఫ్లోరిన్తో ఇబ్బంది పడుతున్నటువంటి రోజుల్లో రాజీవ్ టెక్నాలజీ మిషన్ ద్వారా తొమ్మిది కోట్ల రూపాయలు తీసుకువచ్చి ఫ్లోరిన్ గ్రామాలకు ఫ్లోరిన్ లేకుండా మంచినీటిని అందించిన గొప్ప నాయకుడు సుబ్బరామిరెడ్డి గారు. అలాగే డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజీలు నెలకొల్పి విద్యాదాతగా, నీటి దాతగా ఆయన ప్రచారం పొందారు. ఆయన బాటల్లోనే పయనిస్తూ ఈనాటి మన పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు నియోజకవర్గంలో గొప్ప పేరు ప్రతిష్టలు తీసుకువచ్చి అన్న బాటలో అందజేసే కార్యక్రమాలను కొనసాగిస్తూ ఈరోజు ఒంగోలు ప్రజలకు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఒక ఆశా కిరణంలాగా ఉన్నారు. ఈరోజు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు లేని లోటు, తీరని లోటు. ఆయనకి మేము ఘనంగా నివాళులర్పిస్తున్నాం.
ప్రజాసేవను నిరంతరం బీద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు తనకు ఆదరవుగా, దిక్కుమాలిన వారికి ఆయనే దిక్కుగా వ్యవహరించిన మహనీయుడు శ్రీ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఎగ్జాంప్లరీ. భారతదేశంలో ఎంతమంది పార్లమెంటు సభ్యులున్నా మాగుంట సుబ్బరామిరెడ్డి గారు తన సొంత డబ్బులతో బీద ప్రజలకు సహాయపడ్డాడు. అంతేకాకుండా ఒంగోలు, నెల్లూరు జిల్లాల్లో నిరంతరాయంగా ఎన్నో అభివృద్ధి దాన దాన దానకర్ణుడు సుబ్బరామిరెడ్డి గారు. సుబ్బరామిరెడ్డి గారు ప్రజాసేవల వల్ల నెల్లూరు, ఒంగోలు జిల్లాల్లో మాగుంట కుటుంబానికి ఒక స్థానము, ఒక స్థాయి కలిగిందని చెప్పడంలో ప్రత్యేకత ఏమీ లేదు. అందులో ఆయన.
పేద ప్రజల ఆశాజ్యోతి, ప్రజానాయకుడు స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి. ఆయన ఒంగోలు పార్లమెంటు సభ్యులుగా ఆ ప్రాంత ప్రజానీకానికి అభివృద్ధి సంక్షేమ ఫలాలను తీసుకొని వచ్చి అనేక కార్యక్రమాల ద్వారా ఒంగోలు జిల్లాని అభివృద్ధి పదాన్ని నడిపించిన వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. నెల్లూరు, ఒంగోలు రెండు జిల్లాలు రెండు కళ్ళుగా భావించి రెండు జి రెండు జిల్లాల సర్వతోముఖాభివృద్ధికి పాటుపడిన వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. అదేవిధంగా నెల్లూరు నగరానికి ట్రాఫిక్ నియంత్రణ కోసం ఆనాడు మినీ బైపాస్ నిర్మించాలనే మంచి సద్ సద్భ ఆలోచనతో ఆయన ఆనాటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో ఆనాటి కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రివర్యులు జగదీష్ టైట్లర్ గారిని తీసుకొని వచ్చి ఈ మినీ బైపాస్కి శంకుస్థాపన చేసి ప్రారంభించిన ఏకైక వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. ఆయన బాటలో ఆయన ఆశయాల్ని ఆయన సోదరులైన ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు కొనసాగిస్తున్నారు. వారికి ఒంగోలు, నెల్లూరు జిల్లా ప్రజలు అండ ఎన్నటికీ మాగుంట కుటుంబం మీద ఉంటుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, అటువంటి మహానేత మాగుంట సుబ్బరామిరెడ్డి గారు లేని లోటు తీర్చనిది. ఆయన ఆశయాలను కొనసాగించేదానికి ప్రతి ఒక్కరూ పేదలు, బడుగులు, బలహీన వర్గాలు ముందుంటాయని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.